మమ్మీకి ఇష్టం ఫన్ పార్క్, డాడీకి ఇష్టం ఫన్ పార్క్, పింకీకి ఇష్టం ఫన్ పార్క్, అందరికి ఇష్టం ఫన్ పార్క్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.
Chaitanya Jyothi welfare society స్వచ్ఛంద సంస్థ డైరెక్టర్గా ఉన్నాను. ఇప్పుడు ఈ రోజున మనకి దా బాల్య వివాహాలు అంతమైపోయినాయి కదా అనుకుంటే, బాల్య వివాహాలు అనేది చాప కింద నీరులాగా ఇవి కింది కులాల్లో కింది వర్గాల్లో మనకి అక్కడక్కడ తటస్థపడతానే ఉన్నాయి. సో కాబట్టి బాల్య వివాహాల నిషేధ చట్టము, ఇంగ్లీష్లో P C M A act two thousand six అంటారు, అది prohibition of child marriage act అని. ఆ యాక్ట్ ప్రకారము పద్దెనిమిది సంవత్సరాలు అమ్మ అమ్మాయికి ఉండాలా, ఇరవై ఒక్క సంవత్సరం మా అబ్బాయికి ఉండాలా. ఆ రకంగా కాకుండా పద్దెనిమిది సంవత్సరాలు పూర్తి కాకుండానే పెళ్ళిళ్ళు అనేటువంటివి అవుతున్నాయి. వీటికి అనేక రకాల కారణాలు, పేదరికం కావచ్చు, చదువు లేకపోవడం వల్ల కావచ్చు, వలస కార్మికులు ఉండడం వల్ల కావచ్చు, అనేక రకాల కారణాలతో. మరీ ముఖ్యంగా మన నెల్లూరు జిల్లాలో యానాది ట్రైబల్ కమ్యూనిటీలో ఉంటున్నాయి. రెండోది ముస్లిం మైనారిటీస్లో కూడా పేదవాళ్ళలో, అంటే కాస్త చదువుకొని జ్ఞానం విజ్ఞానం అభివృద్ధి చెందిన ముస్లిమ్స్లో కాకుండా కింది స్థాయిలో ఉండేటువంటి ముస్లిం మైనారిటీ అమ్మాయిలకి అక్కడక్కడ పెళ్ళిళ్ళు కూడా అవుతున్నాయి. రెండు రోజుల నాడు అది మా వాళ్ళు పోయి కోవూరు మండలంలో అది వేగూరులో కూడా ఒక పెళ్లిని ఆపు చేయడం జరిగింది. అయితే ఈ సందర్భంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి అది అక్షయ తృతీయ అనే ఒక కార్యక్రమం ఉంది. అక్షయ తృతీయ అంటే అది రేపే ఆ పండగ. అదే ఈ అక్షయ తృతీయ కార్యక్రమంలో భాగంగా పెళ్ళిళ్ళు జరిగేటువంటి మరి అవకాశం ఉంది కాబట్టి అన్ని ప్రార్థనా మందిరాల్లో అందరికి కూడా ఇంటిమేట్ చేయడము, రాష్ట్రం అంతా ఒక ఇరవై ఇరవై ఐదు స్వచ్ఛంద సంస్థలు అచ్చంగా బాల్య వివాహాల మీదనే పనిచేసే వాళ్ళు ఉన్నారు. ఇండియా అంతా కలుపుకొని రెండు వందల యాభై ఎన్జిఓలు పనిచేస్తున్నారు. ఈ రెండు వందల యాభై ఇండియాలో ఉండేటువంటి స్వచ్ఛంద సంస్థల్ని జేఆర్సీ అంటే జస్ట్ రైట్స్ ఫర్ చిల్డ్రన్ అంటే దాని బాలల న్యాయమైన హక్కులు అనేటువంటి ఉద్యమంగా దీన్ని మనం ముందుకు తీసుకెళ్తున్నాము. ఈ ఇందులో ఇందులో మరీ ముఖ్యంగా డిఎల్ఎస్ఏ వాళ్ళు కానీ, న్యాయ సేవాధికార సంస్థ వాళ్ళు కానీ, రెండోది ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ కానీ, కలెక్టర్ గారు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ ఎంతో సహకారంతో ఈ పెళ్ళిళ్ళ విషయంలో ముందుకు రావడము, బాల్య వివాహాలని నిషేధించాలని, ఆడపిల్లలకి చదువు, విద్యాబుద్ధులు, జీవనోపాధులు కలిగించాలని చెప్పి ఆ గ్యారంటీ కావాలని చెప్పి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం.
నా పేరు శుభకిరణ్. నేను ప్రాజెక్ట్ కోఆర్డినేటర్గా వర్క్ చేస్తున్నాను. ఈ రోజున ఇక్కడ సమాజాన్ని మారుస్తున్నటువంటి ఒక చక్కని అంశాన్ని చర్చించుకోవడానికి ఇక్కడికి సమావేశమై ఉన్నాము. అంశం ఏంటంటే బాల్య వివాహాల నిర్మూలన.
సో బాల్య వివాహాల నిర్మూలనని J R C Just Rights for Children ఆధ్వర్యంలో రెండు వందల యాభై ఎన్జిఓలతో దేశవ్యాప్తంగా నాలుగు వందల పదహారు జిల్లాల్లో పనిచేస్తున్నారు. గడిచిన సంవత్సరంలో మూడు లక్షల పెళ్ళిళ్ళు పైగా ఆపడం జరిగింది.
అక్కడి నుంచి అదే అదే కూర్చున్నాడు
సో బాల్య వివాహాల యొక్క సగటు చూసినట్లయితే ఇరవై మూడు పాయింట్ మూడు శాతంగా ఉంది. దాన్ని రెండు వేల ముప్పై కల్లా బాల్య వివాహాలు లేని భారతదేశంగా, అలాగే బాల్య వివాహాలు లేని నెల్లూరు జిల్లాగా చేయడమే లక్ష్యంగా చైతన్య జ్యోతి వెల్ఫేర్ సొసైటీ పనిచేస్తుంది. సో అట్లాగే బాల్య వివాహాలు అనేది చాలా క్రూరమైన చర్య. బాల్యంలో పెళ్లి చేయడం అనేది వాళ్ళ యొక్క జీవితాన్ని నాశనం చేయడమే. బాల్య వివాహాల వల్ల మొదటగా విద్య అనేది ఆగిపోతుంది. తద్వారా జ్ఞానాన్ని వాళ్ళు కోల్పోతారు. దాని ద్వారా వాళ్ళు భవిష్యత్తులో అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. సో కాబట్టి బాల్య వివాహాల నిర్మూలన నిర్మూలనలో ప్రతి ఒక్కరూ ప్రజలందరూ పాల్గొని తమ వంతు కృషి చేయాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కానీ కానీ అదే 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 ఆ పేరు రాసి సంతకాలు పెట్టి అతని పేరు.